సినిమా హీరో మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ తమ్ముడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు డబ్బుల కోసమైతే ఏమైనా చేస్తారు, ఎలాంటి మాటలైనా మాట్లాడతారు, వాళ్ళకి కావాల్సింది డబ్బే అంటూ తెలంగాణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు జగ్గారెడ్డి గారిని వీళ్ళ అభిమానులు మళ్ళీ సోషల్ మీడియాలో భూత పురాణాలతో అంటుకుంటూ ఉన్నారు. ఈ భూత పురాణాలన్నీ ఆయన దృష్టికి పోయినాయనుకోండి, ఆయన మరింత మాస్ లీడర్, ఇంక ఇంక ఏమేమి ఉంటే అన్నీ బయటకు అన్నీ చెప్పి మరింత తీవ్రమైన విమర్శలు అయితే చేస్తారు. అయితే ఆయన విమర్శలు చేయడానికి కాంటెక్స్ట్ ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీ మాటిచ్చింది, మాటిచ్చిన ప్రకారం తెలంగాణలో రుణమాఫీ చేస్తూ ఉన్నామని చెబుతూ, మాదొక ప్రాక్టికల్ పార్టీ, బీఆర్ఎస్ బీజేపీలకు ఊపిరాడట్లేదు, వాళ్ళకు మద్దతుగా ఉన్న వాళ్ళు కూడా ఊపిరాడట్లేదు అంటూ, బీజేపీకి మద్దతుగా ఉన్న వాళ్ళు అంటూ చిరంజీవిని పవన్ కళ్యాణ్ తీసుకొని వచ్చారు. చిరంజీవి పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఏమో రైతులని, రైతుల కష్టాలను చూపించి క్యాష్ చేసుకుంటారు, క్యాష్ కోసం అయితే ఏమైనా చేస్తారు, బాగా డబ్బులు సంపాదించుకుంటారు. నీ సినిమా వల్ల ఏ రైతుకు మేలు జరిగిందా? మళ్ళీ మీరేమో నల్ల చట్టాలు చేసి రైతులను హింసించి రైతులను నాశనం చేయాలనుకునే బీజేపీకి ఏమో చిరంజీవి మద్దతు ఇస్తాడు, వాళ్ళ తమ్ముడు మద్దతు ఇస్తాడు. డబ్బుల కోసమైతే రైతుల సమస్యలు రైతులు అని చెప్పి సినిమాలు చేసి కోట్లు కోట్లు క్యాష్ చేసుకుంటారు, వీళ్ళ వల్ల ఎవరికి ప్రయోజనం లేదు అంటూ జగ్గారెడ్డి గారు అయితే సంచలన వ్యాఖ్యలే చేశారు. మరి ఈ కాంటెక్స్ట్లో వీళ్ళని ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అంటే బీజేపీకి మద్దతు ఇస్తున్నారు కాబట్టి తీసుకురావాల్సి వచ్చి ఉండొచ్చు దీనికి సంబంధించి. సరే, పవన్ కళ్యాణ్ అంటే ఎన్డీఏలో ఉన్నారు, మరి చిరంజీవి గారు అయితే సరే ఆయన ఒకసారి రాజకీయాలకు దూరంగా ఉన్నారంటారు, మళ్ళీ ఒకసారి వీళ్ళకు మద్దతు ఇస్తున్నా వీళ్ళని గెలిపించండి అంటారు. చిరంజీవి గారు కూడా మరి రాజకీయాలకు దూరంగా ఉన్నారో లేకుంటే దగ్గరగా ఉన్నారో తెలియదు, మరి ఏ పార్టీకి దూరంగా ఉన్నారో ఏ పార్టీకి దగ్గరగా ఉన్నారో కూడా తెలియదు. మరి జనసేన బీజేపీకి అయితే దగ్గరగా కనిపిస్తారు. కొందరిని గెలిపించమని చెప్పి మన ఎన్నికలప్పుడు కూడా అడిగారు. సో మరి మొత్తం మీద అయితే తెలంగాణ కాంగ్రెస్లో సీనియర్ నాయకులుగా ఉన్న జగ్గారెడ్డి గారు చిరంజీవి పవన్ కళ్యాణ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో వీళ్ళిద్దరి మీద ఈ వ్యాఖ్యలు మళ్ళీ డెఫినెట్లీ నెట్టింట చర్చ కారణమవుతూ ఉన్నాయి. జగ్గారెడ్డిని చిరంజీవి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ బూతులు తిట్టడానికి అయితే కారణమవుతూ ఉన్నాయి.